మీకు మగధ సామ్రాజ్యం గురించి చెప్తానన్నాను. తెలిసిన వాళ్ళకి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళకి కొద్దిగా కొత్తగా ఆసక్తికరంగా. ముందు చెప్పినట్లుగానే నేను చిదంబరం గారిని సంప్రదించడం జరిగింది. ఆయనతో కొన్ని ఛాయాచిత్రాలను గీయించి వ్రాయించి, పాత పద్ధతుల్లో అయితే వ్రాయించి వాటిని ఒక వీడియో రూపంలో ప్రదర్శింపజేద్దాం స్టోరీని. ఈలోపు చిన్న టీజర్ లాగా అనుకోండి. క్రీస్తుకు పూర్వం మూడు వందల యాభై ఐదో సంవత్సరం అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు ప్లస్ మూడు వందలు, రెండు వేల మూడు వందల ఇరవై ఐదు యాభై, దాదాపుగా రెండు వేల నాలుగు వందల ఏళ్ల క్రితం జరిగినటువంటి ఒక సంఘటన. అది మహానందుడు లేదంటేనేమో పద్మనందుడు పద్మనందుడు రాజ్యం చేస్తున్న కాలం మగధని. ఆయనకి మొదటి భార్య చనిపోయింది. రెండో భార్యగా సునంద అనే ఒక ఆవిడ్ని, పిప్పల మహాప్రభువు కుమార్తె, ఆయన సామంతరాజు, ఆయన కుమార్తెను పెళ్ళాడాడు. మహారాజుకి అప్పటికే ఒక వృద్ధాప్యం దగ్గరికి వచ్చినటువంటి దశ, యాభై ఆ సంవత్సరాలు ఉండవచ్చు. మహానందుడి దగ్గర, అదే మన పద్మనందుడి దగ్గర ఉగ్రసేనుడు అనే ఒక సేనాధిపతి ఉండేవాడు. ఈ సేనాధిపతి ఎవరయ్యా అంటే ఆ రాజభవనంలో ఈయనకి క్షవరం చేసే ఒక వ్యక్తి. అయితే అతను క్షత్రియుడు. బట్ ఆయనని ఇలా క్షవరం క్షౌరవృత్తికి ఎందుకు కేటాయించారు అంటే, క్షత్రియ రాజుకి అంటే క్షత్రియుడికి ఒక క్షురక జాతికి సంబంధించిన వనితకి పుట్టినవాడు కావడంతో ఆయనని అలానే వ్యవహరించడం జరిగింది. అయితే వీటిల్ని, ఈ దృష్టాంతాలను బట్టి, ఈ ఉదాహరణను బట్టి మనకేం అర్థమవుతుందంటే మాతృస్వామ్య వ్యవస్థ అప్పట్లో ఉండేదని మనం అర్థం చేసుకోవాలి. మౌర్య సామ్రాజ్యానికి మురకు కూడా నేను రాబోయే రోజుల్లో చెప్తా అది ఎలానా. ఇప్పుడు ఈ ఉగ్రసేనుడి తాలూకు పుట్టుక ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఆయన, నువ్వు శౌర్య ప్రతాపాలు సంబంధించిన ఎన్నో విద్యల్లో నిష్ణాతుడివి కాబట్టి నేను నేను సేనాధిపతిని చేసుకుంటున్నానని చెప్పేసి అతని వీరత్వానికి తగిన బహుమతి ఇచ్చాడు, సేనాధిపతిగా నియమించి. బట్ ఈ సేనాధిపతి వీరత్వాన్ని గుర్తించి గౌరవించినందుకు పద్మనందుడికి ఏం దక్కిందయ్యా అంటే భార్య ద్రోహం. అది ఎలా అంటే, సునంద యువతి, మిసమిసలాడే యవ్వనంతో ఉంటుంది. మనకి రచయితలు వర్ణించిన మీదట అవన్నీ గమనించినప్పుడు ఈమె మహా అద్భుతమైనటువంటి సౌందర్యవతి అని అనుకోవాలి. ఆవిడ ఈ వృద్ధుడైనటువంటి రాజుతో సంసారం అంతగా కుదరని పక్షంలో ఈ ఉగ్రసేనుడు వారి ఏకాంత సౌధానికి వచ్చినప్పుడు అతనిలోని శౌర్య ప్రతాపాలు ఈమెను బాగా ఆకర్షించాయి.
ఆ తర్వాత ఏం జరిగింది అంటే, ఈ పరదాల మాటున ఉండి ఆవిడ అందచందాలని నగ్నంగా ప్రదర్శిస్తూ ఈ ఉగ్రసేనుడిని వలపించేది. కానీ ఉగ్రసేనుడు వీరభక్తి, దేశభక్తి, రాజభక్తి కలిగిన వాడు కావడంతో ఆమెకు లొంగేవాడు కాదు. ఇక్కడ ఒక ఆయుర్వేద వైద్యుల్ని సంప్రదించి ఒక వశీకరణ మందు ద్వారా అతనిని లోబర్చుకుంది. అతను అప్పటిదాకా వీరత్వమే కలిగినటువంటి శూరసేనుడు ఈ ఉగ్రసేనుడు కాస్త రసికసేనుడిగా మారిపోయాడు. మారిపోయి రాజద్రోహానికి ఒడిగట్టాడు. ఒడిగట్టి సునందతో కలిసి ఇక అవన్నీ చేస్తూ ఉన్న తరుణంలో ఆమెడికి రాజు ద్వారా ఇద్దరు కుమారులు కలిగితే, ఇది పద్మనందుడి ద్వారా ఆ ఇద్దరు కుమారులు వారి రసిక సల్లాపాలకు అడ్డొస్తున్నాడని ఇదే ఆయుర్వేద వైద్యుల ద్వారా విషప్రయోగం చేయించి చనిపోయేలాగా చేశారు. ఈ రాజుకేమో పద్మనందుడికేమో తనకున్న వారసులు కూడా లేకుండా పోయారనే దిగులుతో మంచం పట్టి మంచం పట్టినప్పుడు ఆయన మీద కూడా విషప్రయోగం చేయించి ఉగ్రసేనుడు సునంద ఆయన్ను కూడా రాచనగరుకి దూరంగా వెళ్ళేటట్టు చేయగలిగారు. రాజులేని రాజ్యం అనాథైపోతుందని చెప్తూ వాస్తవానికి రాణిని చేపట్టడానికి ఉగ్రసేనుడు కుట్రతో సునందని రాజ్యాన్ని ఆక్రమించాడు. తన పేరుని మహాపద్మనందుడిగా మార్చుకున్నాడు. ఇది మగధ రాజ్యం తాలూకు చరిత్ర. ఇది తెలియదు చాలామందికి. ఆ తర్వాత సునంద ద్వారా ఏడుగురు కల్ ఎనిమిది మంది పిల్లల్ని కన్నాడు. అతనితో కలిపి నవనందులుగా పిలిపించుకోవడం ప్రారంభించారు. కానీ ఈ రాజు రాచనగరుగా దూరంగా ఉన్న రాజు ఏం చేశాడనేది తర్వాత చెప్తాం.